Telangana ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. యూపీఎస్తో ఉపాధ్యాయులను మోసగించే కుట్ర చేయొద్దు. ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ పేరుతో రాష్ట్రంలో ఉపాధ్యాయులను మరోసారి మోసగించే కుట్ర జరుగుతుందని Telangana state contributory pension scheme employees union రాష్ట్ర అధ్యక్షులు స్థితప్రజ్ఞ ఆరోపించారు. టీఎస్ సిపిఎస్ I అక్కడ ఈయు ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాలోని ఇస్లామియా కళాశాల మైదానంలో కాకతీ కథన బేరి బహిరంగ సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన స్థితప్రజ్ఞ మాట్లాడుతూ రెండు దశాబ్దాలుగా అమల్లో ఉన్న సిపిఎస్ను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో కాకతీయ మెడికల్ కళాశాల విశ్రాంత అసోసియేషన్ ప్రొఫెసర్ డాక్టర్ కొలిపాక వెంకటస్వామిని సంఘం తరపున ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలుపుతున్నట్లు ప్రకటించారు. మార్చిలో జరిగే ఎన్నికల్లో ఆయనకు తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఉపాధ్యాయులు భారీగా అయితే పాల్గొనాలని చెప్పారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్పై ఎక్కడ రాజీ పడేది లేదని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.